Praise Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము కీర్తనలు 84వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాము. నీ యందు నమ్మికయుంచువారు ధన్యులు. ఎవరు ధన్యులంటే దేవుని యందు నమ్మికయుంచువారు ధన్యులు. ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో దేవుడు వారికి ఆశ్రయంగా ఉంటారు. ఆయన మనకు ఆశ్రయంగా ఉంటే మన జీవితంలో ఏది కూడా కొదువు అనేది ఉండదు. ఆయన ఉత్తమమైన వాటిని అనుగ్రహించే దేవుడు. ఎవరైతే దేవుని మీద నమ్మకం ఉంచి ఆయన మీద ఆశ పెట్టుకుంటారో వారి ఆశలన్నీ తృప్తిపరిచే దేవుడు. ఈ ఉదయకాల సమయంలో ఈ లోకాన్ని, ఈ లోకంలో ఉన్న వాటిని లక్ష్య పెట్టకుండా దేవుని మీద ఎప్పుడైతే నమ్మకం ఉంచుతామో మన జీవితాన్ని దేవుడు ధన్యకరమైన జీవితంగా మారుస్తారు. గనుక దేవుని మీద నమ్మకంతో విశ్వాసంతో జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. ఎవరైతే నీ యందు నమ్మిక ఉంచుతారో వారు ధన్యులని చెప్పి నీకు వాక్యం ద్వారా బహుస్పష్టంగా తెలియజేసావు గనుక దేవా, నీ యందు నమ్మకంతో విశ్వాసంతో జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.